వీరాంజనేయులు చెప్పిందంతా అతి జాగ్రత్తగా విన్న ముకుందరావు, అయితే ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చావు వీరాంజనేయులు అన్నాడు. అతని మీద పగ తీర్చుకోవాలి. నారాయణపురావు ఇప్పుడిక్కడ లేరు. తెలుసు బాబుగారు. ఇక్కడున్నప్పుడు ఈ చుట్టుపక్కల గ్రామాల్ని నాశనం చేసేవాడు. ఇప్పుడు దేశం మొత్తాన్ని సర్వనాశనం చేసేందుకు నగరం పోయి మహానాయకుడైపోయాడు. ఇలాంటి వాణ్ణి బ్రతికుండనివ్వను బాబుగారు. ముకుందరావు చిరునవ్వు నవ్వాడు. ఆ నవ్వుని చూసిన వీరాంజనేయులు కూడా వేదాంత ధోరణిలో తలంచుకుని చిరునవ్వు నవ్వాడు. నవ్వుతున్నారా బాబుగారు? అవును, నా మాట వింటే అలాగే ఉంటుంది. నాకు బలం లేదు, బలగం లేదు. ఎలా అతని మీద పగ తీర్చుకుంటానని కదూ మీ భావన? నా వెనక భగవంతుడున్నాడు. భగవంతుని శక్తి నాకు తోడుంది బాబుగారు. నవ్వకండి బాబుగారు. ఇలాంటి వాళ్ళని బలంతో బలగంతో ఎదిరిస్తే అతని దగ్గరున్న యంత్రాంగం యావత్తూ కదిలొచ్చి నన్ను సర్వనాశనం చేసేస్తుంది. కానీ కంటికి కనిపించని విద్యలు నేర్చాను. హేతువాదం నమ్మని శక్తుల్ని వశం చేసుకున్నాను. ప్రయోగిస్తే పట్టుకోగలిగే చట్టం లేదు. నాది తప్పని రుజువు చేయగలిగే విజ్ఞానం లేదు వాళ్ళకి. అందుకే వీటిని మలయాళ మాంత్రికుల దగ్గర క్షుణ్ణంగా నేర్చుకుని తిన్నగా కేరళ నుంచి వచ్చాను. నాకంటే ఒకరోజు ముందు నా కుక్క మీ దగ్గరకు వచ్చింది. ఆ కుక్క నీదా అన్నాడు విస్తుపోతూ ముకుందరావు. అవును బాబుగారు, నా గురువైన కట్కోర్కర్రదది. నీకంటే ముందు ఎలా వచ్చింది? మమ్మల్ని ఏం అండంలేదేం అన్నాడు ముకుందరావు మరీ విస్తుపోతూ. అది నేను కేరళ కేకారణ్యాల నుంచి కలిసే వచ్చాం. విజయవాడలో నన్ను టికెట్ కలెక్టర్లు పట్టుకున్నారు. నా రాము మాత్రం తప్పించుకుని ఇక్కడికి వచ్చేసింది. ఎలా? ఈ ఊరు గాని ఈ బంగ్లా గాని మేం గాని దానికి తెలీదుగా. కుక్కలకి మనుషుల కంటే హెచ్చు గ్రహణశక్తి ఉంటుంది బాబుగారు. కేరళ నుంచి నేను వస్తున్నప్పుడు నా మనసులో ఒకటే భావన, భైరవపురం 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 అని. అది ఎక్కడుంది, ఎలా వెళ్లాలో మనసులోనే మననం చేసుకునేవాణ్ణి. బంగ్లాకి వెళ్ళి పార్వతి ఆచూకీ తెలుసుకోవాలి. తర్వాత ఆ నారాయణపురం మీద ప్రయోగాలు చేయాలి. మిగతా ఎవరికీ హాని జరగకూడదు. ఇదే ధ్యాసలో ఉన్నాను. నా భావాలని అది బహుశా గ్రహిస్తూనే ఉంటుందనుకుంటాను బాబుగారు. అందుకే నన్ను విజయవాడలో పట్టుకున్నా అది ముందే వచ్చేసి మీ బంగ్లాలో చేరింది. క్షణం ముకుందరావు నిశ్శబ్దమయ్యాడు. తర్వాత అడిగాడు, అసలు నువ్వు కేరళకి ఎలా వెళ్ళగలిగావు వీరాంజనేయులు? దేవుడు తీసుకెళ్లాడు బాబుగారు. నారాయణపురం మనుషులు నన్ను చంపి కాలువలో పారేశారుగా. ఎలా ఎక్కడి వరకు కొట్టుకుపోయానో. ఒకచోట ఒక మహానుభావుడు కాలువలోంచి తీసి రక్షించాడు. తర్వాత ఆయనతో పాటు నన్ను తీసుకుపోయాడు. ఆయనకు మలయాళం, ఇంగ్లీషు తప్ప మన భాష తెలీదు. ఇంగ్లీష్లోనే నాకు ఈ ప్రయోగాలన్నీ క్షుణ్ణంగా ఆయన నాకు చెప్పారు.
ఏంటా ప్రయోగాలు? వద్దు బాబుగారు, మీరు తెలుసుకోవద్దు, తెలుసుకోకూడదు. ముకుందరావుకి పట్టుదల పెరిగింది. బలవంతం చేశాడు. చెప్పకపోతే ఆ క్షణాన్నే ఊళ్ళో అప్పజెప్పి జనం చేత చావు దెబ్బలు కొట్టిస్తానన్నాడు. జనానికి అతనేం భయపడ్డు. కాని తన పగ తీరకుండానే పోతానేమోననే చెప్పడానికి తయారయ్యాడు. అయితే ఈ ప్రయోగం ఎలా చేస్తారో, ఎందుకు చేస్తారో ఆ విధానాలు ఎవరికీ చెప్పొద్దని ముకుందరావు చేత ఒట్టు వేయించుకుని వివరంగా చెప్పాడు. చేతబడి, చిల్లంగి లాంటివి మామూలు చిన్నరకం విద్యలు కావు. ప్రపంచాన్ని ప్రళయాగ్నిలో ముంచేయగల అతి ప్రమాదకరమైన భయంకరమైన విద్య. అణుబాంబుల్ని తయారు చేయడం, ప్రయోగించడం లాంటిది. ఒకవేళ ఆ క్షుద్ర విద్యల్ని నేర్చుకుని సాధన చేసి ప్రయోగించినా అది బెడిసి కొడుతుంది. ఎవరిని ఉద్దేశించి ఎవరిని గురిచూసి కొడతామో, ఎవరిని ఉద్దేశించి చేస్తామో అది వారికి తగలకపోవచ్చు సరికదా, తిరిగి మంత్రగాడి ప్రాణాన్ని తీసుకుంటుంది. భారత యుద్ధానంతరం అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మ శిరోనామకాస్త్రం భీముడికి తగల్లేదు సరికదా, అతని శక్తులన్నింటినీ నాశనం చేసి పారేసింది. పాండవ స్త్రీల గర్భస్థ శిశువులందర్నీ గర్భాల్లోనే ముక్కలు ముక్కలు చేసి పారేసింది. హిరోషీమా మీద పడిన ఆటంబాంబు అక్కడ స్త్రీల గర్భిణిని నాశనం చేసేయడమే కాకుండా ఆ తర్వాత పన్నెండేళ్ల వరకు గర్భోత్పత్తి జరగకుండా ఆ ప్రాంతాన్ని ఎడారిమయం చేసి పారేసింది. అచ్చు బ్రహ్మశిరో నామకాస్త్రంలానే అలాంటి దాని గురించి తెలుసుకోవద్దని వీరాంజనేయులు మళ్ళీ మళ్ళీ ఎంత వేడుకున్నా ముకుందరావు ససేమీరా వల్ల కాదు, వివరంగా చెప్పమని పట్టుబట్టేశాడు. వీరాంజనేయులు చాలాసేపు ధ్యానం చేస్తూ ఉండిపోయాడు. తర్వాత చెప్పడం మొదలుపెట్టాడు. స్వామి కొట్కార్కర నన్ను రక్షించి కేరళకు తీసుకుపోయి ఐదేళ్లు తను ఎక్కడ తిరిగితే అక్కడల్లా నన్ను తిప్పేవాడు. ఒంటి నిండా విభూది బొట్లు, రుద్రాక్ష మాలలు, మూలగుడ్డ తప్ప మరేం ఉండేది కాదు. రాను రాను నేను అలానే తయారయ్యాను. నా మీద మరి ఆయనకేం నమ్మకం కలిగిందో మెల్లమెల్లగా నాకు విద్యలన్నీ చెప్పడం మొదలుపెట్టాడు. మలయాళ మాంత్రికులు మహా దుష్టులు. నీచపు దుష్టశక్తులన్నింటినీ వశం చేసుకుని మనుషుల మీద, జంతువుల మీద, చివరికి ఇళ్ల మీద, కార్లు, లారీలు లాంటి వాహనాల మీద కూడా ప్రయోగించేవారు. మా స్వామి కేవలం కాళీ భక్తుడు. అయినా ఆయనకు ఈ దుష్టశక్తుల ప్రయోగ విద్య తెలుసు. కానీ ఎప్పుడూ ఎవరి మీద ప్రయోగించలేదు. ఒకసారి మాత్రం ప్రయోగించారు. ప్రతీకారంతో కాదు, లోకకంటకుల్ని కొందరిని నాశనం చేసేందుకు. కేరళలో అరిమల, కన్నూత్నరంబ, చళకుళి లాంటి కొన్ని గ్రామాల్లో చాలా కాలంగా భయంకరమైన హత్యలు, దోపిడీలు జరుగుతుండేవి. ఎందరూ మాటేసి పట్టుకునేందుకు ప్రయత్నించినా ఎలాంటి ఆచూకీ దొరకలేదు. ఒకసారి ఒక గర్భిణీ స్త్రీ కట్టెలు కొట్టుకునేందుకు కన్నూత్నరంబ గ్రామం నుంచి అడవిలోకొచ్చింది. ఆమె నాలుగైదు నెలల గర్భిణి. వంగి పొదల్ని కత్తితో కొడుతోంది. చుట్టూ పట్టపగలే అయినా ఘోర భయంకరమైన నిశ్శబ్దం, చీకటి. కొంతసేపట్లో ఆ పొదల మాట నుంచి ఐదారుగురు నల్లతుమ్మ ముద్దుల్లాంటి మనుషులు లేచి మెల్లగా ఆమె వెనక్కొచ్చి ఆమె నోరు మూసేసి కాళ్ళు చేతులు పట్టి నేల మీద పడేశారు.
ఒకడు మొలలోంచి పెద్ద కత్తి తీసి ఆమె చీర కోసేశాడు. పొత్తి కడుపు దగ్గర ఆరంగుళాల మేర కత్తితో చీల్చివేశాడు. నెత్తురు వరదలైంది. ఆమె బాధకి గింజుకుంటూ ఉంటే ముఖం మీద కొట్టేశారు. కోసిన పొత్తి కడుపులో చేయి పెట్టి ఊపిరి పోసుకుంటున్న నాలుగైదు నెలల పిండంలాంటి శిశువుని బయటికి లాగారు. దానికింకా అంగాలన్నీ పూర్తిగా ఏర్పడలేదు. ఆ పిండాన్ని తీసుకుని నెత్తురులో గిజగిజా గింజుకుంటున్న మనిషిని ఆ రాక్షసులు అలానే వదిలేసి పారిపోయారు. ఇలాంటి ఘోర హత్య ఇదొకటే కాదు బాబుగారు, దాదాపు నలభై తొమ్మిది వరకు జరిగాయి. గర్భిణీ స్త్రీలు బయటకు రావడానికే హడలిపోయేవారు. పోలీసులు ఊళ్ళు, గ్రామాలు, అడవులు తెగ గాలించినా ఎలాంటి మనిషి దొరకలేదు. దీనికి తోడుగా పెద్దవాళ్ల ఇళ్లల్లో బందిపోటు దొంగతనాల్లాంటి దొంగతనాలు జరిగేవి. ఇనపెట్టెలు తెరిచేసి లోపలున్న నగా నట్ర, డబ్బు దస్కం దోచుకుపోయేవారు. చిత్రమేంటంటే ప్రతి ఇనపెట్టె పక్కన ఒక నాలుగైదు నెలల మానవ పిండం పడుండేది. ఈ దొంగతనాలకి ఆ పిండాలకి సంబంధమేమిటో ఎంత తలలు బద్దలు కొట్టుకున్నా ఎవరికీ అర్థమయ్యేది కాదు. ఒక రోజున కొట్కార్కర స్వామి నేను ఆ ప్రాంతంలో అడవిలో తిరుగుతూ ఉండగా దూరం నుంచి ఎవరిదో స్త్రీ ఆర్తనాదం వినిపించి అటు పరిగెత్తాం. అక్కడ దూరంగా కనిపించిన దృశ్యం, ఒక స్త్రీని వెలకిల్లా పడేసి నలుగురు కిరాతకులు ఆమె కడుపు చీల్చేయడానికి శతవిధాలా ప్రయత్నం చేస్తున్నారు. ఆమె బలిష్టమైందేమో వాళ్ళకి లొంగడం లేదు. చివరికి ఆమె పొత్తి కడుపులో ఒక పోటు వేశారు. ఆమె కెవ్వుమని అరిచినా వాళ్ళని చూసి ఏడుస్తోంది. తనను చంపేయమంటోంది, బిడ్డను బ్రతికించమంటోంది. కిరాతకుల మనసు కరగడం లేదు. చివరికి ఆమె గర్భంలోంచి నాలుగు నెలల పిండాన్ని లాగేశారు. ఆమె ముళ్ల తుప్పల్లో నెత్తురు మడుగులో గింజుకుంటూ దొర్లుతూ ఉంది. వాళ్ళు గర్భస్థ పిండాన్ని లాగేసి పారిపోతూ ఉండగా ఆ తల్లి వాళ్ళ వెనక పిచ్చిదానిలా పరిగెత్తింది. వాళ్ళ వెనక మేము పరిగెత్తాం. ఒక ఫర్లాంగు దూరం అలా పరిగెత్తి పరిగెత్తి ఆమె బండరాయికి తగిలి పడిపోయింది. మేం వెళ్ళి ఆమెను పట్టుకున్నాం. దృశ్యాన్ని స్పష్టంగా చూసామేమో, రక్తం ఉడికిపోయింది. ఆమె మా చేతుల్లోనే గింజుకుంటూ ప్రాణం వదిలింది. కొట్కార్కర వాళ్ళని స్పష్టంగా చూశారు. వాళ్ళ రూపం మా ఇద్దరికీ గుర్తుండిపోయింది. పళ్ళు పటపటా కొరుకుతూ కొట్కార్కర ఆమెను విడిచిపెట్టి నేలవైపు చూశారు. వంగి వాళ్ళ అడుగులు పడ్డ మట్టిని తీసుకున్నారు. ఆయన నిలువెల్లా వణికిపోతున్నాడు. వీరాంజనేయులు, ఇంతవరకు నేను దుష్టశక్తుల్ని మనుషుల మీద ప్రయోగించలేదురా. ఇలాంటి కిరాతకుల్ని లోకంలో ఉంచకూడదు. చట్టాన్ని తప్పించుకు తిరుగుతున్న రాక్షసులు వీళ్ళు. వీళ్ల మీదకి దుష్టశక్తుల్ని ప్రయోగిస్తాన్రా. వాళ్ల మట్టుకు వాళ్లే వచ్చి కాళీదేవి ముందు అగ్నిగుండంలో పడి సర్వనాశనమవుతారు అని మట్టి తీసుకుని ఆయన ప్రయోగం చేయడానికి బయలుదేరారు బాబుగారు అన్నాడు వీరాంజనేయులు. ఆ ప్రయోగం ఎలా చేశారు? ఫలించిందా? వాళ్ళు దొరికిపోయారా అని అడిగాడు ముకుందరావు ఉత్కంఠతతో. ఎందుకు ఫలించదు? కొట్కార్కర మామూలు మనిషి కాదు బాబుగారు అన్నాడు వీరాంజనేయులు. దేవతంటే దేవతే, భూతమంటే భూతమే అని కొట్కార్కర చేసిన ప్రయోగం గురించి చెప్పాడు.
అచ్చు ఇలాంటి సంఘటనలే ఆ మధ్య కేరళలో కన్నూదరంబ, అణిమల, చళకుళై ప్రాంతాల్లో జరిగాయి. ఈ హత్యల్ని, దొంగతనాల్ని శోధించి చివరికి ఎలన్ టైలర్ అనే ఆంగ్లో ఇండియన్ పోలీస్ ఆఫీసర్ పట్టుకున్నాడు అని ఇక్కడ రచయిత మెన్షన్ చేశారండి. వీరాంజనేయులు చెప్పడం మొదలుపెట్టాడు. మనం వాడే చేతబడుల్లాంటి దుష్ట ప్రయోగాల్ని పాశ్చాత్యులు కొద్ది తేడాలో బ్లాక్ మ్యాజిక్, ఊడు, which craft, డయోబోలిజం అంటూ ప్రయోగిస్తూ ఉంటారు బాబుగారు. ఇవన్నీ ఒక రకమైనవనుకుంటారు. కానీ దేనికదే వేరు వేరు, దేని స్పెషాలిటీ దాందే, దేని విధానాలు దేని సూత్రాలు దానివే. బ్లాక్ మ్యాజిక్ అనేది కేవలం భూత ప్రేతాల సహాయంతో చేసే తాంత్రిక విద్య బాబుగారు. చెడుపు చేయడానికి, ప్రాణిని నిలువున కూల్చి కాల్చి పారేయడానికి ప్రయోగించే క్షుద్ర విద్య. దీన్ని ఏ మతం వాళ్ళైనా ఏ జాతి వాళ్ళైనా చెయ్యొచ్చు. కారణం దీనిలో ఉండే సైంటిఫిక్ సూత్రాలే. ఇందులో ఆధునిక శాస్త్ర విజ్ఞానం ఉందని చాలామందికి తెలీదు. ఈ విద్య ఈనాటిది కాదు బాబుగారు. దాదాపు ముప్పై వేల సంవత్సరాల నుంచి ప్రయోగిస్తున్నారు. అప్పటి ప్రాచీన మానవుడు ఆహారం సంపాదించుకునేందుకు దీనిని జంతువుల మీద ప్రయోగించిన సాక్ష్యాలు దొరికాయి. మానవుల మీద ప్రయోగించినట్టు ప్రాచీన ఈజిప్షియన్లే మొదట పేర్కొన్నారు. క్రీస్తుపూర్వం పన్నెండు వందల సంవత్సరంలో దీనిని మూడవ రామ్సెస్ చక్రవర్తి మీద ఒక కుట్రగా ప్రయోగించారు. ఒక అధికారి ఆ చక్రవర్తి మైనపు బొమ్మను తయారు చేసి అతన్ని చంప ప్రయత్నించాడు. మరో ఈజిప్షియన్ చక్రవర్తి రెండవ నెక్టానిబో క్రీస్తుపూర్వం మూడు వందల యాభై సంవత్సరంలో మైనపు బొమ్మల్ని చేసి యుద్ధాలు చేసినట్టు ఒక గ్రీకు కథ కూడా ఉంది. ఇంగ్లాండు చక్రవర్తి అయిన ఆరవ జేమ్స్ని ఇలాంటి మైనపు బొమ్మల ప్రయోగంతోనే హతమార్చిబోయారు. ఒకటవ ఎలిజబెత్ రాణిని కూడా ఇలాగే ప్రయోగాలతో అంతం చేసే ప్రయత్నం జరిగింది. ఇప్పటికీ ప్రపంచ దేశాలన్నింటిలో కూడా దుర్మార్గులనుకునే వాళ్ల గడ్డి బొమ్మల్ని తయారు చేసి ఊరంతా ఊరేగించి తగలబెట్టడం ఒక విధంగా దీనికి సంబంధించిందే బాబుగారు అని వీరాంజనేయులు ప్రయోగం గురించి చెప్పాలా వద్దా అని క్షణమాగాడు. ముకుందరావు వింతగా ఉత్సాహంతో అతని వైపు చూస్తూ ఉండడంతో లాభం లేదనుకుని తిరిగి మొదలుపెట్టాడు. ఎవరి మీదనైతే ప్రయోగం జరపాలనుకుంటున్నారో ఆ వ్యక్తి బొమ్మను మట్టితో గాని, మైనంతో గాని, పిండితో గాని, సబ్బుతో గాని లేదా మృదువైన ఏ వస్తువుతోనైనా కానీ తయారు చేస్తారు. అది తయారు చేసే వారికి ఎవరిని ఉద్దేశించి ఆ బొమ్మను తయారు చేస్తున్నాడో ఆ వ్యక్తి రూపం క్షుణ్ణంగా గుర్తుండాలి. బొమ్మ నిజమైన వ్యక్తి అంత ఉండాలని లేదు. ప్రయోగం చేసేవాడి దుష్టశక్తి మాత్రం ఆ వ్యక్తి వైపుకి ప్రసరింపబడాలి. ఆ బొమ్మ తయారయ్యాక ఆ వ్యక్తి తాలూకా తల వెంట్రుకలో, గోళ్ళో, ఉమ్మో లేదా అతను ధరించే దుస్తుల తాలూకా చిన్న పేలికో సంపాదించాలి. ఆ హంతకులవి ఇవేం దొరకలేదు కాబట్టి మా గురువు కొట్కార్కర్ గారు వాళ్ళు తొక్కిన మట్టిని తీసుకుని బొమ్మని తయారు చేశారు.
ఈ బొమ్మకి ఆ హంతకుల పేర్లు పెట్టారు. వాళ్ళ పేర్లు నిజానికి కొట్కార్కర్ గారికి తెలియదు. అందువల్ల శిశుహంతకులని పేరు పెట్టారు. పేర్లు పెట్టాక పూజ చేశారు. ఇదంతా భయంకరమైన చీకటి రాత్రుల్లోనే చేశారు. తర్వాత ఆ బొమ్మని, ఒక దీపాన్ని, ఒక పళ్ళెంలో నీళ్లు వేసి ఆ పళ్ళాన్ని, ఉప్పుని, తొమ్మిది సరికొత్త సూదుల్ని, మనుషుల దంతాల పొడిని, దాన్ని ధూపం వేసేందుకు ఒక కుండని తీసుకొచ్చారు. బొమ్మను ఎడంచేత్తో పట్టుకున్నారు. నీటిలో ఉప్పు కలిపారు. ఆ ద్రావకాన్ని ఆ బొమ్మకి పూశారు. అలా చేస్తూ బొమ్మ వైపు తీక్ష్ణంగా తదేక దీక్షతో చూశారు. ఆ కళ్ళల్లో ఎంత వెలుగో, ఎంత జ్వాలో, ఎంత దేదీప్యమానంగా భయంకరంగా వెలిగిపోతున్నాయో వర్ణించలేను బాబుగారు. ఆ ఘోర హంతకుల మీద అసహ్యాన్ని, ద్వేషాన్ని, కోపాన్ని తెచ్చుకున్నారు. ఆ దుష్ట భావాలన్నింటినీ ఆ బొమ్మ మీదకే ప్రసరింపజేశారు. బొమ్మకు ఉప్పు కలిపిన ద్రావకాన్ని కొట్కార్కర్ గారు పూస్తూ, ఈ బొమ్మ ఆయా శిశుహంతకులు అన్ని విధాలా ఇది ఆ హంతకులే, దీనిలో కలిపింది వాళ్ళు తొక్కిన కాళ్లమట్టి అని క్షణం అసహ్యాన్నంతటినీ బొమ్మ మీదకి ప్రసరింపజేస్తూ తాంత్రిక శక్తుల మంత్రాన్ని జపించారు. ఈ క్షుద్ర విద్యల్లో ఈ మంత్రాలు అతి ముఖ్యమైనవి. అనివార్య కారణాల వల్ల అవి ఉదహరించడం లేదు. చుట్టూ మహాభయంకరమైన చీకటి, ఎక్కడ్నుంచో కుక్కల అరుపులు, గుర్తుపట్టలేని కంఠస్వరాలు, ఈలకోళ్ల చప్పుళ్ళు, శ్మశాన నిశ్శబ్దం. అలాంటి వాతావరణంలో కొట్కార్కర బొమ్మకి దంతాల పొడి ధూపం వేశారు. ఈ బొమ్మ హంతకుల్ది, దీనికి నేను ఏమేం చేస్తానో అవన్నీ వాళ్ళకి చేస్తున్నట్టే అనే మంత్రం జపించారు. తర్వాత సూదులు తీసుకున్నారు. బొమ్మ తలవైపు, గుండెవైపు తీక్షణంగా చూశారు. ఒక్కో సూదిని కస్ కస్మంటూ ఆ బొమ్మ తలలో గుచ్చారు. గుచ్చుతూ, ఆ హంతకులకి నిద్ర ఉండదు, పిచ్చెక్కినట్టుంటుంది, మతి స్థిమితం ఉండదు, ఏమీ తోచదు, ఆలోచించలేరు, ఏ పని చేయలేరు, కాళ్ళు చేతులు ఆడవు, తలకి నెత్తురెక్కిపోయి పిచ్చి అరుపులు అరుస్తారు. అరుస్తూ అరుస్తూ వెర్రివాళ్లలా పరిగెత్తుకుంటూ వచ్చి పోలీస్ స్టేషన్కి పోతారు. అక్కడ జరిగిందంతా చెప్పేస్తారు అని ఒక్కో సూది గుచ్చుతూ పళ్ళు పటపటా కొరుకుతూ మంత్రాల్ని అతి స్పష్టంగా ఉచ్చరిస్తూ బొమ్మని దీక్షగా క్రూరంగా చూస్తూ ఉన్నారు. బాబుగారు, ఇక్కడే మంత్రగాడు అతి జాగ్రత్తగా ఉండాలి. గుచ్చిన సూదిని ఎట్టి పరిస్థితుల్లోనూ ముట్టుకోకూడదు, తాకరాదు. ఏ మాత్రం తాకినా తను పలికిన శాపాలు తనకే తగిలి మంత్రగాడే మరణిస్తాడు. తర్వాత కొట్కార్కర్ గారు ఆ బొమ్మని రోజూ కొంత కొంత చొప్పున అగ్నిజ్వాలల్లో కరిగించేవారు. ఇలా కొన్ని రాత్రులు చేసి చివరి రోజున పెద్ద హోమం చేసి మిగిలిన బొమ్మను పెద్ద పెద్ద మంత్రాలు ఉచ్చరిస్తూ పూర్తిగా కాల్చి పారేశారు. ఇది కాలుస్తున్నంతకాలం ఇక్కడ క్రమేపీ దొంగతనాలు, దోపిడీలు, హత్యలు తగ్గిపోయాయి బాబు.
అన్ని రోజులు వాళ్ళు నిప్పుల్లో పడ్డ మిడతల్లా కొట్టుకున్నారు. పిచ్చివాళ్లలా గెంతులు వేసి వేసి చివరికి పోలీస్ స్టేషన్కొచ్చి బందీలైపోయారు. ఈ కర్మకాండంతా స్వయంగా నా కళ్ళతో కొట్కార్కర్ దగ్గరుండి చూశాను బాబు. అది పూర్తిగా నేర్చుకోవాలనుకున్నాను. వారిని అడిగాను. ఎందుకీ ప్రయోగం నేర్చుకోవాలనుకుంటున్నానో ఆయనతో చెప్పాను. నిజంగా ఆ నారాయణపురావు అంత దుష్టుడైతే అంతం చేయాల్సిందే. కానీ ఈ మధ్యలో మారి మంచివాడైతే మట్టుకు క్షమించి వదిలేయమన్నారు. మంత్రతంత్రాలు క్షుణ్ణంగా నేర్చుకుని వచ్చాను. ఆయన మీద నాకు పదిహేనేళ్ల తర్వాత ఎలాంటి పగాలేదు బాబుగారు. నిజంగా ఆయన మంచివాడు అయిపోయి ఉంటారు అనుకున్నాను. ఇక్కడికొచ్చి చూస్తే ఏముంది, ఇంతకు ముందు కంటే మహాక్రూరుడిగా తయారై మొత్తం దేశాన్ని తినేస్తున్నాడని తెలుసుకున్నాను. ఇక ఇలాంటి వాణ్ణి ఉంచకూడదు బాబుగారు. నేను ఉంచను, ఉంచలేను బాబుగారు. ముకుందరావు అంతా విని ఒక నిట్టూర్పు విడిచాడు. వీరాంజనేయులు, ఒక మాట ఇవ్వగలవా? ఏంటి బాబుగారు? నాకు ఈ చేతబడుల మీద, బ్లాక్ మ్యాజిక్ల మీద అసలు నమ్మకం లేదు. ఒకవేళ అవి ఉన్నాయి అనుకుందాం, వాటిని నారాయణపురావు మీద ప్రయోగించొద్దు. రోజు రాత్రుళ్ళు పదింటికి మా బంగ్లాకొచ్చి కనిపిస్తూ ఉండు, భోంచేసి వెళుతూ ఉండు. నీ గురించి నేనెవరికీ చెప్పనులే, వెళ్ళు అన్నాడు ముకుందరావు. ఇద్దరూ లేచారు. సరిగ్గా అప్పుడే రెండున్నర కొట్టింది. ముకుందరావుకి ఒక అనుమానం తీరినట్టయింది. ఇంతవరకు అందరూ భూతాలు ప్రేతాలు అని వేటిని అనుకుంటున్నారో అవన్నీ భ్రమ అని, వాటికి కారకుడు వీరాంజనేయులు అని నిర్ణయించుకున్నాడు. కానీ మర్నాడు సాయంకాలం బంగ్లా ముందు హనుమంతరావు, ముకుందరావు, సునీత, జానకి కుర్చీలు వేసుకుని మాట్లాడుకుంటున్నారు. ముకుందరావు ఆలోచనలన్నీ వీరాంజనేయుల మీదే ఉన్నాయి. అతను నిజంగా తనకి ప్రామిస్ చేసినట్టు రాత్రి పది గంటలకొస్తాడా? నిజంగా అతను కేరళ అడవుల్లో తాంత్రిక విద్యలు నేర్చుకున్నాడా? మనిషి మాటలో భాషలో సంస్కారం కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. సునీత హనుమంతరావుతో మాట్లాడుతూ మాట్లాడుతూ టక్కున నిశ్శబ్దమైపోయింది. ఆమె చెవిలో ఏవో మాటలు స్పష్టాస్పష్టంగా వినిపించాయి. రెండో అంతస్తులోకి రాండి, రెండో అంతస్తులోకి రాండి. ఉలిక్కిపడి చుట్టూ చూసింది సునీత. ఎవరూ కనిపించలేదు. కానీ ఎవరో బంగ్లా సింహద్వారం దగ్గర నిలబడి పిలుస్తున్నట్టు అనిపించింది. సునీత తన ప్రమేయం లేకుండానే కుర్చీలోంచి లేచింది. బంగ్లా వైపు వెళ్ళింది. హాల్లో నడుచుకుంటూ మెట్లెక్కి పైకి వెళ్ళింది. రెండో అంతస్తులోకి వెళ్లి చుట్టూ చూసింది. ఎవరూ కనిపించలేదు. పై హాల్లోకి మెల్లగా నడుచుకుంటూ వెళ్ళింది. చుట్టూ జాగ్రత్తగా చూస్తోంది. ఎలాంటి అలికిడి వినిపించడం లేదు. ఎలాంటి ఆకారం కనిపించడం లేదు. ఎలాంటి మాటలు వినిపించడం లేదు. దబ్బుమని ఏదో శబ్దం వినిపించింది. ఉలిక్కిపడి అటు చూసింది. శబ్దం తను పడుకునే గదిలోంచి వినిపించింది. కళ్ళు పెద్దవి చేసి గదివైపు చూసింది. తను పడుకునే బెడ్ కాళ్లవైపున ఆమె పెట్టుంది. దాన్ని శ్రీనాథ్ గాడు తెరిచి అందులోంచి ఒక బంగారపు గొలుసు, మనీ పర్సు తీస్తున్నాడు. ఒరే, ఏంట్రా చేస్తున్నావ్ అని అరిచింది సునీత. వాడు వెనక్కి తిరిగి చూడకుండా వాటిని తీసుకుని పారిపోయాడు. కేకలు వేస్తూ సునీత వాడి వెనక పరిగెత్తింది. ఆ గదంతా కలిదిరిగింది. పక్క గదులు చూసింది. మళ్ళీ తిరిగి హాల్లోకొచ్చింది. వాడు కనిపించలేదు.
వెనక్కి చూసుకుంటూ ఆశ్చర్యంగా వెనక్కి వెనక్కి నడుచుకుంటూ వస్తోంది. ఆమె భుజం మీద చల్లగా చేయి పడింది. సునీత ఉలిక్కి పడింది. వెనక్కి చూసింది. ఎవరూ లేదు. అలికిడి వినపడలేదు. మెట్ల మీద పైన ఎక్కడో శ్రీనాథ్ గాడు కనిపించాడు. ఒరే శ్రీనాథ్, కిందకొస్తావా లేదా అని అరిచింది. వాడు మాట్లాడకుండా పైకి పరిగెత్తుకుని వెళ్ళిపోయాడు. సునీతకు వాడి ప్రవర్తనేం అర్థం కాలేదు. మెట్లెక్కి పై అంతస్తు మీదకు వెళ్ళింది. అక్కడంతా చీకటి. ఈ చీకట్లో వీడెక్కడ దాక్కున్నాడో. శ్రీనాథ్ అని పిలిచింది మెల్లగా. సమాధానం లేదు. రెండడుగులు ముందుకు వేసింది. వాడు ఎక్కడుంది తెలియడం లేదు. మరో రెండడుగులు ముందుకు వేసింది. శ్రీనాథ్ అంటూ మరో రెండడుగులు ముందుకు వేసింది. గోడ దగ్గర ఎవరో కదులుతున్నట్టు అనిపించింది. సునీత ఆగి కళ్ళు పెద్దవి చేసి చూసింది. శ్రీనాథ్ మెరుపులా మెరిశాడు. స్పష్టాస్పష్టంగా కనిపించాడు. వాడి చేతిలో పర్సు గొలుసు చక్కమని కనిపించాయి. ఒరే శ్రీనాథ్! సునీత చప్పున వాడి దగ్గరకు పరిగెత్తింది. వాడు గొలుసు పర్సు గోడ దగ్గర పారేసి పారిపోయాడు. సునీత వాణ్ణి పట్టుకోబోయింది. వాడు చేతికి దొరికినట్టే దొరికి చేతిలోంచి కరిగి మాయమైపోయాడు. సునీత అటు ఇటు తిరిగి గోడవైపు చూసింది. అక్కడ పర్సు గొలుసు కనిపించలేదు. ఆశ్చర్యపోయింది సునీత. చుట్టూ వెతికింది. ఎక్కడా కనిపించలేదు. లైటు వెయ్యాలని గోడ దగ్గరకు వెళ్ళబోయింది. గది మధ్యలో ఒక స్త్రీ ఆకారం పెద్ద పెద్ద కేకలు వేస్తూ నేల మీద నెత్తురు మడుగులో దొర్లుతున్నట్టు ఒక క్షణంలో కనిపించి మాయమైంది. గతుకుమంది సునీత. మళ్లీ కళ్ళు పెద్దవి చేసి చూసింది. తిరిగి ఆ దృశ్యం కనిపించలేదు. స్విచ్ కోసం గోడవైపుకి వెళ్ళబోయింది. గోడకి ఆంచి ఒక అస్థిపంజరం మెరుపులా మెరిసి మాయమైపోయింది. సునీత మళ్లీ దిగ్భ్రాంతితో చూసింది. ఇక అక్కడ ఉండలేక మెట్లన్నీ దిగి కిందకొచ్చేసింది. బంగ్లా ముందు ముకుందరావు, జానకి, హనుమంతరావు నవ్వుకుంటున్నారు. దూరంగా శ్రీనాథ్, శ్రీలక్ష్మి ఆడుకుంటున్నారు. వాళ్ళని చూసి సునీత ఆశ్చర్యపోయింది. ఇప్పుడేగా శ్రీనాథ్ని మూడో అంతస్తులో చూసింది. ఎంతలోనే వీడింత వేగంగా కిందకెలా వచ్చేయగలిగాడు? ఎంత స్పీడుగా మెట్లు దిగి పరిగెత్తుకుని వచ్చినా వాడంత త్వరగా అక్కడికి రాలేడు. సునీత వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. నువ్వు మాతో దొంగాటాడతావు వదినా అని అడిగాడు శ్రీనాథ్. ఆడతాను గాని నేను మాట అడుగుతాను, నిజం చెప్తావా? ఏంటి? ఇప్పుడు నువ్వు నా గదిలోకి వెళ్ళి నా పెట్టె తెరిచావా? లేదే. లేదు, నిజం చెప్పు అని సునీత రెట్టించింది. లేదొదినా, మధ్యాహ్నం నుంచి మేము అసలు మేడ ఎక్కలేదు. నిజం చెప్తున్నావా? నువ్వు నా పెట్లో గొలుసు పరసు తీయలేదు? గొలుసు పరసునా? బాగుంది. అసలు నేను మేడ మీదకే వెళ్ళలేదంటుంటే. ఇంతలో ముకుందరావు వాళ్ళ దగ్గరకు వచ్చాడు. విషయం ఏంటని అడిగాడు. సునీత అంతా వీలైనంత వివరంగా చెప్పింది. వాళ్ళందరితో కూర్చునుంటే తన చెవిలో ఎవరో పైకి రమ్మన్నట్టు పైకి వెళ్ళి చూస్తే శ్రీనాథ్ పెట్టె తెరిచి గొలుసు పరసు తీసుకుపోవడం, మూడో అంతస్తులోకి వెళితే నేల మీద నెత్తురుమడుగులో స్త్రీ ఆకారం కనపడ్డం, శ్రీనాథ్ గొలుసుని పరసుని గోడ దగ్గర పారేసిపోవడం, గోడవైపు చూస్తే అస్థిపంజరం కనిపించడం, కిందకొచ్చి చూస్తే శ్రీనాథ్ ఆడుకుంటూ కనిపించడం.
ముకుందరావు క్షణం ఆలోచించి రా చూద్దాం అని ఆమెను తీసుకుని పైకి వెళ్ళాడు. వాళ్లతో పాటు హనుమంతరావు కూడా వెళ్ళాడు.